ఇప్పుడు రాజమౌళి గారు ఒక సినిమా చేయాలనుకోండి, ఒక యాభై సినిమాల కష్టాన్ని ఒక సినిమాలో పెడతారు కాబట్టి అంత బ్లాక్ బస్టర్ హిట్ కొడతారనమాట. సో మిగతా డైరెక్టర్లు కూడా బాగానే హిట్లు కొడతారు, కానీ ఉన్న బడ్జెట్లోనే the best ఇస్తున్నారు. కానీ వీళ్ళందరికన్నా సరే ఇప్పుడు నాకు బాగా నచ్చిన డైరెక్టర్ ఎవరైనా ఉన్నారంటే అనిల్ రావిపూడి గారండి. పూజ మొదలైనప్పటి నుంచి మొదలెట్టేస్తారు ప్రమోషన్స్. అది ప్రొడ్యూసర్కి చాలా సేవ్ అవుతుంది అనమాట. నిజంగా అన్ని భుజాల మీద పెట్టుకుని సినిమా ఎలాగైనా హిట్ కొట్టాలి, బ్లాక్ బస్టర్ హిట్ కొట్టాలని చెప్పి ఇప్పుడున్న జనరేషన్లో అంత ఫాస్ట్గా మైండ్ ఎవరికి పనిచేయట్లే. ప్రొడ్యూసర్ వచ్చాడా, సినిమా చేసామా, లేదంటే ప్రమోషన్కి వెళ్ళామా అన్నట్టుగానే ఆలోచిస్తున్నారు. కానీ అసలు చాలా డెడికేషన్గా హీరోయిన్లతోటి, హీరోతో, చిరంజీవి గారితో సినిమా స్టార్ట్ అయిందా మొదలు పెట్టేశారు. చిరంజీవి గారు కూడా కుర్రోడు అయిపోయాడు. ఇంకా ఇంకా ప్రమోషన్లు ఎలా కావాలో అలా చేసుకుంటున్నారు. అది సినిమా ఇండస్ట్రీకి కావాలి. ఎందుకంటే ఇది పాత రోజులు కాదు, థియేటర్కి వెళ్ళి ఇప్పుడు ఎవడో చూడట్లేదు కదా. సో ఇప్పుడంతా కూడా ఫోన్లు టెక్నాలజీలు వచ్చేసినాయి కాబట్టి సో థియేటర్కి ఎలాగైనా రప్పించాలి జనాల్ని, ఏదో ఒక ఇంట్రెస్టింగ్ క్రియేట్ చేయాలి అని చెప్పి అనిల్ రావిపూడి గారు బాగా నచ్చింది, మీ ఐడియా నచ్చింది. మీకులా అందరూ చేస్తున్నారు కానీ అందరూ మీకులా చేయలేరు కదా. ఎందుకంటే చిన్న చిన్న సినిమాలు చేసేవాళ్ళు పాపం లాస్ట్కి వచ్చేసరికి డబ్బులు సరిపోవట్లేదు, ప్రమోషన్ దగ్గరికి వచ్చేసరికి అయిపోతుంది. సినిమాకి థియేటర్కి ఎవడో రావట్లే, అక్కడ దెబ్బ అవుతుంది. కానీ ఈసారి కొంచెం డబ్బులు దాచుకోండి ప్రమోషన్కి, ఓకేనా? అనిల్ రావిపూడి గారి ఐడియా మాత్రం ఫాలో అవ్వండి కొంతమంది.